Hi hello welcome back to Adhvi mom pregnancy caring. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటి అంటే మనకి పీరియడ్స్ వచ్చిన తర్వాత ఎప్పుడు కలయిక అనేది జరిపితే ప్రెగ్నెన్సీ రావడానికి అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది అనేది ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ముందుగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలోకి అయితే మనకి పీరియడ్స్ అనేవి వచ్చిన తర్వాత ఎప్పుడు కలయిక అనేది జరిపితే ప్రెగ్నెన్సీ రావడానికి అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది అనేది కొంతమందికి డౌట్ అయితే ఉంటుందన్నమాట. సో వీళ్ళ డౌట్ని ఇప్పుడు క్లారిఫై చేద్దాం. సో నార్మల్గా అయితే మనకి ఆడవారిలో చూసుకుంటే మనకి ప్రతి నెల కూడా ఇరవై ఎనిమిది రోజులకు ఒకసారి అయితే పీరియడ్స్ అయితే రావడం అయితే జరుగుతూ ఉంటుంది. సో వీళ్ళని రెగ్యులర్ పీరియడ్స్ ఉన్న వాళ్ళని చెప్తూ ఉంటారు. ఇంకొంతమందికి లేట్ పీరియడ్స్ అన్నమాట. సో లేట్ పీరియడ్స్ అని అంటే వీళ్ళకి రెగ్యులర్గా పీరియడ్స్ వస్తూ ఉంటాయి, కాకపోతే వీళ్ళకి ఏంటంటే మామూలుగా మనకి ప్రతి నెల వచ్చే ఈ పీరియడ్స్కి కొంచెం ఎక్కువ లేట్గా అంటే ఒక fifteen days, ten days, one week ఇట్లా తేడాతో వస్తూ ఉంటుంది. కాకపోతే రెగ్యులర్గానే వస్తూ ఉంటుంది అన్నమాట. సో వీళ్ళకి లేట్ పీరియడ్స్ ఉమెన్స్ అంటూ ఉంటారు. ఇక irregular periods. So irregular periods ఎలా ఉంటుంది అని అంటే వీళ్ళకి అసలు పీరియడ్స్ అనేవి ఎప్పుడు వస్తాయి, అసలు ఏ టైంకి వస్తాయి, ఏ రోజున వస్తాయి ఏమీ తెలియదు అన్నమాట. అంటే ఈ నెలలో ఒక ఫస్ట్ తారీఖు పీరియడ్ వచ్చింది అనుకోండి, నెక్స్ట్ మంత్ రాదు. మరొక మంత్కి ఎప్పుడో ఏదో ఒక తేదీన ఒక ఫిఫ్టీ ఫిఫ్టీన్ తేదీకో లేకపోతే ట్వంటీకో ఇట్లా వస్తూ ఉంటుంది అన్నమాట. రెగ్యులర్గా కాదు, ఇరెగ్యులర్ పీరియడ్స్ అన్నమాట. అసలు వీళ్ళకి ఏ టైంలో ఎలా వస్తుంది అనేది వీళ్ళకి తెలీదు. సో నార్మల్గా మనకి రెగ్యులర్ పీరియడ్స్ ఉన్న వాళ్ళకి ఈ యొక్క మెథడ్ని అయితే మనం యూజ్ చేస్తే మనకి ప్రెగ్నెన్సీ రావడానికి హండ్రెడ్ పర్సెంట్ ఛాన్సెస్ ఉంటుంది. సో అది ఏం మెథడ్ అంటే మనం క్యాలెండర్ మెథడ్ అని చెప్పుకోవచ్చు. ఈ క్యాలెండర్ మెథడ్ ప్రకారంగా మీరు గనక పీరియడ్స్ కంప్లీట్ అయిన తర్వాత ఇలా ఫాలో అయ్యారనుకోండి, డెఫినెట్లీ మీకు ప్రెగ్నెన్సీ రావడానికి ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉంటుందన్నమాట. మనము ఎగ్జాంపుల్గా చూసుకున్నాం అనుకోండి, మీకు ఫస్ట్ తారీఖు కనుక పీరియడ్ అనేది వచ్చిందనుకోండి. సో ఫస్ట్ తారీఖు పీరియడ్ వచ్చిన తర్వాత మనకి బ్లీడింగ్ అనేది ఎన్ని రోజులు ఉంటుంది, దాదాపుగా అయితే త్రీ డేస్ అయితే ఉంటుంది. ఆ కొంతమందికి ఫైవ్ డేస్ ఫోర్ డేస్ కూడా అవుతూ ఉంటుంది అనమాట. సో ఈ టైం అనేది మనం సెక్స్కి చేయకూడదు, ఎందుకంటే ఈ బ్లీడింగ్ టైంలో కనుక మనం కలయిక జరిపితే మనకి ఇన్ఫెక్షన్స్ అయితే వస్తూ ఉంటాయన్నమాట. సో అందుకని మనం ఈ టైంలో అయితే అసలు కలయిక అనేది జరపకూడదు. సో నార్మల్గా త్రీ డేస్ ఉంటుంది, కొంతమందిలో ఫైవ్ డేస్ ఉంటుంది. సో ఫైవ్ డేస్ అనేది వేసుకుందాం అనమాట. సో ఈ ఫైవ్ డేస్ వరకు మనము కలయిక జరపద్దు. ఈ ఫైవ్ డేస్ తర్వాత మనకి ఎప్పుడైతే అండం రిలీజ్ అవ్వడానికి అంటే మనకి అండం రెడీ అవుతూ ఉంటుందన్నమాట. సో ఒక పాలికల్ అనేది ఒకటి రెడీ అవుతూ ఉంటుందన్నమాట. ఈ పాలికల్ అనేది ఎంఎంగా పెరుగుతూ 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 అంటే నార్మల్గా ఈ సిక్స్ డే నుంచి సిక్స్ డే నుంచి కొంచెం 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 కొంచెము ఫిఫ్టీన్ డే వరకు అంటే పదిహేనవ రోజు వరకు కూడా ఈ పాలికల్ అనేది అంటే లోపల అండం అనేది ఇలా పెరుక్కుంటూ వస్తుంది అన్నమాట. పద్దెనిమిది ఎంఎం కనుక వచ్చింది అని అంటే ఈ ఫిఫ్టీన్ డేస్లో మనకి ఆ ఎగ్ అనేది రిలీజ్ అవుతుంది అనమాట. అంటే ఆ పాలికల్లో ఉన్న ఆ ఎగ్ అనేది అది ఇలా రిలీజ్ అవుతుంది అనమాట. ఎప్పుడు ఈ ఫోర్టీన్ డేస్ ఈ ఫిఫ్టీన్ డేస్ ఈ మధ్యలో ఎప్పుడైనా ఈ టూ ఈ టూ త్రీ డేస్లో ఎప్పుడైనా రిలీజ్ అవ్వచ్చు అన్నమాట. సో మనకి ఎగ్ ఇలా రిలీజ్ అయినప్పుడు ఇది మన బాడీలో నిర్జీవంగా అంటే మనకి యాక్టివ్గా ఉండేది just two three day two days మాత్రమే మన బాడీలో నిర్జీవంగా ఉంటుందన్నమాట. సో మనకి ఈ టూ డేస్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో మనం ఈ టైంలో కలయిక జరిపినప్పుడు మనము ఎప్పుడైతే కలయిక జరుపుతామో మన బాడీలోకి వెళ్ళిన స్పెర్మ్ అనేది అంటే మన గర్భాశయంలోకి వెళ్ళిన ఆ స్పెర్మ్ అనేది మనకి two three days four days అయితే ఉంటుందన్నమాట. సో ఇక్కడ స్పెర్మ్ యాక్టివ్గా ఉండాలి, ప్లస్ ఇక్కడ ఎగ్ కూడా యాక్టివ్గా ఉండాలి. సో అప్పుడే కలయిక అనేది జరుగుతుంది అన్నమాట. సో మనకి మరి ఎలా తెలుస్తుంది మనకి ఎగ్జాక్ట్లీ ఇవే రోజున అండం రిలీజ్ అవుతుందా అంటే, సో మనము తొందరగా క్యాలిక్యులేట్ చేయలేము, కొన్ని సిమ్టమ్స్ కూడా ఉంటాయి. నేను దాని గురించి కూడా వీడియోస్ పోస్ట్ చేశాను. సో అవి కూడా మీరు ఒకసారి లింక్ ఇస్తాను, చూసేయండి. నేను మరొక వీడియో కూడా పోస్ట్ చేస్తాను దీని గురించి. సో ఈ టైంలో ఈ ఎగ్ రిలీజ్ అయినప్పుడు కొన్ని సిమ్టమ్స్ అయితే ఉంటాయన్నమాట. సో ఇది మనకి చాలా ఇంపార్టెంట్. మనం ఎగ్జాక్ట్గా ఇదే టైంకి భార్యాభర్తలు ఒకే దగ్గర ఉండాలి, కలయిక అనేది జరపాలి అంటే అది అర్థం కాదు, కరెక్ట్గా ఇదే టైంకి రిలీజ్ అవుతుందా అని చెప్పలేం. సో అందుకనే మీరు ఏం చేయాలి అని అంటే పదవ రోజు నుంచి అంటే మనకి ఎప్పుడైతే పీరియడ్ కంప్లీట్ అయిపో అంటే ఎప్పుడైతే మనకి పీరియడ్ వస్తుందో అదో ఆ రోజు నుంచి లెక్క పెట్టుకొని ఎగ్జాక్ట్లీ పదవ రోజు నుంచి పది పదవ తేదీ, పదకొండవ తేదీ, పన్నెండవ తేదీ, పదమూడవ తేదీ, పద్నాలుగవ తేదీ, పదిహేనవ తేదీ, అలాగే పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై. సో ఇటొక ఫైవ్ డేస్, ఇటొక ఫైవ్ డేస్. సో ఈ ఇరవై తేదీ వరకు అంటే ఈ పదవ తేదీ నుంచి ఈ ఇరవై తేదీ మధ్యలో మనం రెగ్యులర్గా పార్టిసిపేట్ చేస్తూ ఉండాలన్నమాట. సో ఇలా పార్టిసిపేట్ చేస్తే ఈ ఈ టైంలో డెఫినెట్లీ మనకి ఏదో ఒక రోజున ఎగ్ అయితే రిలీజ్ అవుతుంది. సో మనకు ఎగ్ రిలీజ్ అవ్వడము, స్పెర్మ్ అనేది యాక్టివ్గా ఉండడము, ఇవి రెండు కలయిక జరపాలంటే ఇవి చాలా ఇంపార్టెంట్. సో మనకి ఇప్పుడే ప్రెగ్నెన్సీ వద్దు అని అనుకునే వాళ్ళైతే ఇవి సేఫ్ పీరియడ్స్. అంటే ఈ పదవ తేదీకి ముందు అంటే మనకి పీరియడ్ అనేది కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ పదవ తేదీకి ముందు మీరు కలయిక జరపవచ్చు. ఆ తర్వాత ఇక్కడ అండం రిలీజ్ అయిపోయిన తర్వాత ఇరవయో తేదీ నుంచి మళ్ళీ మామూలుగా మళ్ళీ ఒక ఫైవ్ డేస్ తర్వాత అంటే మనకి అండం అయితే రిలీజ్ అయిపోయిన తర్వాత ఈ ఇరవయో తేదీ కంప్లీట్ అయిపోయిన తర్వాత నుంచి మళ్ళీ మీరు కలయిక జరపవచ్చు. ఇది సేఫ్ పీరియడ్స్. అంటే మనకి ఇప్పుడు ప్రెగ్నెన్సీ వద్దు అనుకున్న వాళ్ళకి. ఒకవేళ హండ్రెడ్ పర్సెంట్ ఈ టా అంటే ఇప్పుడు వద్దు అనుకుంటే ఖచ్చితంగా ఈ టైంలో కలిస్తే రాదా అంటే అంటే ఛాన్సెస్ చాలా తక్కువ అన్నమాట. మెయిన్గా ఈ యొక్క పదవ తేదీ నుంచి ఇరవై తేదీ ఈ మధ్యలో అనేది మనకు చాలా ఇంపార్టెంట్ అన్నమాట. సో ఈ టైంలో కలయిక అనేది జరపండి. సో నేను ఎగ్జాంపుల్గా చెప్పాను, మీకు కనుక ఇంకా వేరే వేరే తేదీలో కనుక డేట్స్ ఉంటే సో మీరు ఒకసారి క్యాల్కులేట్ చేసేసుకొని చూసుకోండి అన్నమాట. సో కొంతమందికి డేట్స్ అనేవి కొంచెం లేట్గా వస్తూ ఉంటాయి అన్నమాట. అంటే రెగ్యులర్గా పీరియడ్స్ వస్తూ ఉంటాయి, కాకపోతే ఫిఫ్టీన్ డేస్ లేకపోతే ఒక వన్ వీక్ తేడాతో వస్తూ ఉంటాయన్నమాట. వీళ్ళు ఎట్లా వీళ్ళు ఎట్లా క్యాల్కులేట్ చేయాలి అని అంటే, సో నార్మల్గా వీళ్ళకి కూడా మనకి ఫస్ట్ తారీఖుకి వీళ్ళకు పీరియడ్ వచ్చింది ఈ మంత్. నెక్స్ట్ మంత్ ఎట్లా అంటే ఫిఫ్టీన్ డేస్కి అంటే ఫిఫ్ పదిహేనవ తేదీకి పీరియడ్ వచ్చింది అనమాట. ఈ మంత్ వన్కి ఫస్ట్కి వస్తే నెక్స్ట్ మంత్ ఫిఫ్టీన్కి వచ్చింది అనమాట. మరి వీళ్ళు ఎలా క్యాలిక్యులేట్ చేయాలి అంటే ఈ ఫిఫ్టీన్ డేస్ అనేది మైనస్ చేయండి. సో ఈ ఫిఫ్టీన్ డేస్ అనేది మైనస్ చేసి అప్పుడు మీరు క్యాలిక్యులేట్ చేసుకోండి. అట్లా చేస్తే మీకు ఖచ్చితంగా అండం రిలీజ్ టైంని ఈజీగా గుర్తుపట్టవచ్చు. అండ్ కొన్ని సిమ్టమ్స్ కూడా ఉంటాయి, అవి మీరు చూసుకుంటే ఖచ్చితంగా ఆ టైంలో మీరు పార్టిసిపేట్ చేస్తే ప్రెగ్నెన్సీ రావడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి అన్నమాట. సో ఇవి మెయిన్ అన్నమాట. సో ఈ ఈ పదవ తేదీ అండ్ ఈ ఇరవై తేదీ ఈ మధ్యలో మనకు అండం ఏ టైంలో రిలీజ్ కావచ్చు. కాబట్టి మీరు ఈ టైంలో దగ్గరగా ఉండి భార్యాభర్తలు పార్టిసిపేట్ చేయడానికి ఎక్కువగా మొగ్గు చూపండి అన్నమాట. ఇంకా కొందరిలో ఇరెగ్యులర్ పీరియడ్స్ ఉంటాయి. సో నేను చెప్పినట్టుగా వీళ్ళకి ఎప్పుడు ఏ టైంలో పీరియడ్స్ వస్తుంది అనేది మనము చెప్పడానికి లేదన్నమాట. సో వీళ్ళకి కొంచెం కష్టమైపోతూ ఉంటుంది. సో కాకపోతే వీళ్ళు వీళ్ళకి కూడా ఏంటంటే నేను ఆల్రెడీ ఒక వీడియో పోస్ట్ చేశాను. వీళ్ళు రెగ్యులర్గా పీరియడ్స్ రావాలి అంటే ఖచ్చితంగా కొన్ని పార్టిసిపేట్ చేయాలి. అవి ఏంటి అనేది నేను ఎండ్ కార్డ్లో ఇస్తాను, ఆ వీడియో మీరు చూడండి, మీకు చాలా చాలా యూజ్ అవుతుంది. హండ్రెడ్ పర్సెంట్ మీ లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకోండి, మీరు తినే ఆహారం చేంజ్ చేసేసుకోండి, మీరు ఉన్న బరువులో ఒక టూ త్రీ కేజెస్ అన్న తగ్గండి. సో అప్పుడు హండ్రెడ్ పర్సెంట్ మీకు పీసీఓడి ప్రాబ్లం ఉన్నా, ఇంకా వేరే ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా, ఏం ప్రాబ్లమ్స్ లేకపోయినప్పటికీ కూడా కొంతమంది ఇరెగ్యులర్ పీరియడ్స్ వస్తుంటాయి. ఇలా గనక నేను చెప్పినట్టు, నేను ఆ వీడియోలో చెప్పినట్టు మీరు చేస్తే హండ్రెడ్ పర్సెంట్ నెక్స్ట్ మంత్ మీకు రెగ్యులర్ పీరియడ్స్ వస్తుంది. రెగ్యులర్ పీరియడ్స్ వచ్చిందంటే మీరు ఖచ్చితంగా ఇప్పుడు నేను చెప్పిన మెథడ్ కనుక మీరు ఫాలో అయితే ప్రెగ్నెన్సీ రావడానికి హండ్రెడ్ పర్సెంట్ అర్హులు. సో ఎవ్వరు కూడా మాకు పిల్లలు కలగడం లేదు సో అని ఎవ్వరు కూడా డిసప్పాయింట్ కావద్దు. కొన్ని కొన్ని మనం చేంజ్ చేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ పిల్లలు కలగడానికి ఛాన్సెస్ ఉంటుంది. సో ఫ్రెండ్స్, క్లియర్గా అర్థమైంది కదా. సో ఇక మరొక వీడియోలో నేను మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.